Hello hi, welcome to Vallika vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నానండి. మరి నేను ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియో అయితే చూసేయండి. ముందుగా బంగాళదుంపలు అయితే తొక్క తీసుకొని వాటర్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. వాటర్లో వేసుకొని ఈ విధంగా కట్ చేయడం వల్ల ఏంటంటే ఫ్రై చేసుకున్నప్పుడు ఎక్కువ మాడిపోకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు చూడండి, అలాగే దీంట్లో కావాల్సింది కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు, అలాగే తాలింపు సరుకులు మినప్పప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, ఆవాలు. దీంట్లోకి అలాగే కారం, ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వీటెక్కిన తర్వాత తాలింపు సరుకులను అయితే వేసేసుకోండి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోండి. వేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్రై ఏం చేసుకోక్కర్లేదు. ఈ విధంగా చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు అయితే వేసుకోండి. వేసుకుని ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కదుపుకోవాలన్నమాట, లేదు అంటే మాడిపోతుంది. ఇప్పుడు ఒకసారి అయితే మూత తీసి అయితే చూద్దాం. చూడండి, ఇదిగో చక్కగా మగ్గుతుంది కదా. కదుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే కదుపుతూ ఉండండి. మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసి కొంచెం సేపు అయితే మగ్గించుకోండి. చూడండి, ఈ విధంగా మగ్గింది కదా. బంగాళదుంప అనేది ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కారం, సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కదుపుకోండి. అలాగే మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ విధంగా అయితే కలుపుకోండి. ఇది సాంబార్లోకైనా రసంలోకైనా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీకు ఇంకా కావాలంటే దీంట్లో పల్లీలు కూడా వేసుకోవచ్చండి.
ఇవన్నీ వేసుకున్నాక కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. అప్పుడు కారం పసుపు అనేది మనం లేటుగా వేసాం కదండి, కొంచెం పచ్చివాసన అనేది ఉంటుంది. అలా పోవడం కోసం అని చెప్పి కొంచెం అయితే ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై ఏం చేసుకోక్కర్లేదు. ఇదిగోండి చూడండి, ఫ్రై అనేది ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. అలాగే ఇక్కడ పెనానికి కూడా అంటుకోలేదు చూసారా. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని, ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర చిమ్ముకుంటే ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి యమ్మీ యమ్మీ ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. ఇంతేనండి వ్లాగ్ వచ్చి.